హలో అండి, ఈరోజు నేను పూరి తింటున్నానండి. పూరి చేశాను, ఇదిగోండి పూరి. రెండు తిన్నాను. టిఫిన్ చేశారండి. నేనైతే ఈరోజు పూరి కుర్మా చేశాను. పూరి కుర్మా. పిల్లలు బయలుదేరిపోయారు, ఇక నేను తింటున్నాను అనమాట. మీరేం టిఫిన్ చేశారండి? ఇడ్లీయా, దోశ, చపాతీయా, పూరియా, ఏంటి? మంచి కుండలో వేయండి, ఫ్రిడ్జ్లో వాటర్ నేను తాగను.
పిల్లలకి చేసి పంపించేసాను. ఇక నేను తింటున్నా. పని అంతా చేసుకుని తీరిగ్గా కూర్చుని తిని అప్పుడు వంట మొదలెడతా. ఇంకా చాలండి, తినలేను. మరి మధ్య జ్వరం తగిలింది కదా, అప్పటి నుంచి పెద్దగా తినలేకపోతున్నా. చాలు, ఇంకా ఇంకా సరిపెట్టేస్తా. ఇంకా చాలు, ఇది వద్దులేండి, పక్కన పెట్టేస్తా. మీ ఇంట్లో మీరేం తిన్నారు? మిమ్మల్ని అడిగేది. కామెంట్లో పెట్టండి ఏం తిన్నారో. ఇడ్లీయా, దోశ, పూరియా, చపాతీయా, ఏం తిన్నారో చెప్పండి. నేనైతే ఈరోజు ఇది బంగాళదుంప కుర్మా, పూరి కూర, పూరి తింటున్నాను. ఇంకా చాలండి, ఎక్కువగా తినబుద్ధి కావట్లా, ఇక ఆపేస్తాను. బాయ్ అండి, బాయ్. మీ ఇంట్లో మీరు ఏం తిన్నారో నా కామెంట్లో తెలియపరచండి. మీ ఇంట్లో మరి ఏం తింటున్నారు మీరు? రెండు టిఫిన్ కింద, భోజనం కింద కాదు, టిఫిన్ ఏం తింటున్నారు చెప్పండి నాకు. ఇంకా చాలండి, బాయ్ బాయ్.